శ్రీ శ్రీనివాసం శివదేవసేవ్యం శ్రీ వెంకటేశం శిరసా నమామి.
మొగుడ్స్ పెళ్లామ్స్ భలే భలే మొగుడ్స్ పెళ్లామ్స్.
బుజ్జులు బుజ్జులు బుజ్జులు
అమ్మో! వచ్చేసాడు. అమ్మో! ఓరి నాయనో! తలనొప్పిరా బాబు! అమ్మా!
బుజ్జులు, ఏమైంది బుజ్జులు?
అమ్మో!
మీ నాన్న బకెట్ తన్నేశాడా? నాకిప్పుడు కుదరదు, కుదరదంటే కుదరదు.
ఏయ్!
డైరెక్ట్గా తగిలేసేటప్పుడు జాయిన్ అవుతానులే.
ఒరేయ్! చెయ్యి చూసావా? ఎంత రఫ్గా ఉందో! కొట్టానంటే కైలాసమే. మా నాన్నకేం కాలేదు. నువ్వు ఓవరాక్షన్ చెయ్యకు.
అయితే డిఫెక్ట్ నీకన్నమాట. ఏమైంది బుజ్జి, కడుపుతో ఉన్న కుక్కలా అలా ములుగుతున్నావు?
నన్ను కుక్క నక్క అన్నావనుకో, నీ పీక నొక్కి చంపేస్తా. ఇక్కడ నా ప్రాణం పోతుందిరా బాబు.
ఏటు ఏం రాగం?
పైకి. ఆ?
అదే ఏం అనారోగ్యమా అని నా సెన్సు.
తలపోటు,
తలపోట అది తలున్నోళ్ళకి.
కడుపు మంట.
అది నిన్న ఫంక్షన్లో మా చెల్లెలు మెల్ల చేసుకున్న నెక్లెస్ చూసినప్పటి నుంచా
ఆ?
జోక్ చేశాను. అది సరేగాని తలనొప్పికి ఏదైనా టాబ్లెట్లు వేసుకుంటావా?
ఇదలా తగ్గే రోగం కాదండి.
అయితే నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు?
ఏమనుకోకుండా ఎప్పట్లాగే ఇంట్లో పనులన్నీ మీరే చెయ్యండి.
అరే రే రే రే, ఇవాళ నిన్ను బయటికి తీసుకెళ్దాం అనుకున్నానే.
అవునా? నిజమా? జోక్ చేశాను. ఉత్తినే అలా అన్నాను. ఉండండి, నేను రెడీ అయ్యొస్తాను. ఆ!
నేను కూడా ఉత్తనే జోక్ చేశాను. సరే గాని ఇదిగో ఈ డ్రామాలొద్దు, వెళ్ళి వంట పని చూసుకో.
ఆ!
అవును
ఛీ! నేనంటే మీకెప్పుడూ జోకే. పెళ్ళైన తర్వాత మీరు నన్ను ప్రేమించిందే లేదు.
పిచ్చిదానా, ఒకసారి చదివిన పుస్తకాన్ని మడిచి గూట్లో పెడతారు కానీ మళ్ళీ అదే తీసుకొని చదువుతారా?
అర్థం కాలేదు.
నాకు అర్థం కాలేదు. వెళ్ళి చికెన్ వండు పా.
ఓయ్!
ఓయ్ ఓయ్ ఓయ్, అచి వండను.
ఓయ్! ఓయ్! ఏ ఛీ! వండవా? పగిలిపోద్ది, వండి సావు.
నేను వండాలా?
ఆ?
అంతేగా అంతేగా, అయితే సరే నేనే వండుతాలే. ఇలా అమ్మ బతుకు మరీ కుక్క బతుకు అయిపోయింది.
అంతేగా అంతేగా.